బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
parvathipuram manyam జిల్లా సాలూరులో శ్రీ శ్యామలాంబ జాతర మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. శ్రీ శ్యామలాంబ సిరిమానోత్సవం అంబరాన్నంటింది. పద్నాలుగు సంవత్సరాల తర్వాత జరుగుతున్న శ్రీ శ్యామలాంబ సిరిమానోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మవారి జాతర ఘనంగా జరగడంతో సాలూరు పట్టణవాసుల కల సాకారమైంది. శ్రీ శ్యామలాంబ పండుగ జరగడంతో భక్తుల్లో ఆనందం వెల్లివిరిసింది. అయితే కరెంటు కష్టాలు ఉన్నప్పటికీ భక్తులు కొన్ని తాత్కాలిక ఏర్పాట్లు చేసుకోవడం వల్ల కొంత ఉపశమనం కలిగింది. అమ్మవారి జాతరకు సంబంధించిన సమాచారాన్ని మా కరస్పాండెంట్ శ్రీకాంత్ అందిస్తారు.
ప్రజలు పద్నాలుగు సంవత్సరాలుగా వీక్షిస్తున్న పండగ రానే వచ్చింది. కోరికలు తీర్చే కల్పవల్లి, సిరులు కల్పించే చిట్టి తల్లి అయినటువంటి శ్రీ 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 శ్యామలమ్మ పండగ ఘనంగా జరుగుతుంది. ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సిరిమాను మహోత్సవం మరికొద్ది సేపట్లో ప్రారంభం కానుంది. పద్నాలుగు సంవత్సరాల నుంచి కొన్ని అవాంతరాలు కారణాల వల్ల పండగ వాయిదా పడి పంతొమ్మిది ఇరవై తేదీల్లో సిరిమాను మహోత్సవం పాటు తొలేలు ఉయ్యాల కంబాల జరిగింది. దీంతో పట్టణ వాసులు, గ్రామస్తులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే కరెంటు కష్టాలు మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వెంటాడుతూనే ఉన్నాయి. ఏదేమైనా ఇప్పటికైనా ఈ పండుగ జరపడంపై ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మరి కొంతమంది భక్తులు ఉన్నారు. ఇక్కడ పద్నాలుగు సంవత్సరాల తర్వాత పండుగ నిర్వహించడంపై వాళ్ళు ఎలాగా స్పందిస్తున్నారు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి, అసలు
పద్నాలుగు సంవత్సరాలు అయింది ఇప్పటికి. ఈ పండుగ రెండు వేల ఇరవై ఐదులో జరగబోతుంది కాబట్టి ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇది చాలా ఆనందంగా ఉంది. భక్తులు కూడా చాలా సాటిస్ఫాక్షన్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో ఎదురు చూసి.
ఇప్పుడైతే ఏమీ లేదు, చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. శ్యామలాంబ పండుగ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉంది.
పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చినా సరే చాలా బాగా పండగ మాత్రం చేశారండి. లాస్ట్ టైం ఇబ్బంది పడినట్టు ఈ సంవత్సరం అయితే ఈ ఇప్పుడైతే.
పద్నాలుగు సంవత్సరాల తర్వాత పండుగ నిర్వహించడంపై ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా శ్రీ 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 శ్యామలాంబ పండుగ పద్నాలుగు సంవత్సరాలపై జరగడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సిరిమాను ప్లేస్ నుంచి కెమెరా పర్సన్ సంతోష్ తో శ్రీకాంత్.